శ్రీ విద్య, వేపకుంట్ల గ్రామం. నేను వేపకుంట్ల కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను.
దా రమేష్ రా.
నేను గెలిచిన ఫస్ట్ ఈ విద్యార్థులకి గ్రంథాలయమే ఏర్పాటు చేస్తాను. తర్వాత ఇంకొకటి మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి. తర్వాత ఈ ఎస్సీ వాళ్ళకి సమాధుల దగ్గరికి వెళ్ళడానికి వాళ్ళకి కొంచెం రోడ్డు ప్రాబ్లం ఉన్నది, అది ఫస్ట్ మెయిన్గా చేపిస్తాను.
ఇంకేమన్నా మీరు క్వశ్చన్లు ఏమన్నా?
ఇంకా ఎటువంటి సమస్య ఉన్నా
మిత్రులు ఉన్నారండి, వాళ్ళ సహాయంతో పెన్షన్ లేని వాళ్ళకి పెన్షను, తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు.
నా పేర్లు చెప్పు, మంత్రుల పేర్లు కూడా చెప్పు.
ఆల్రెడీ ఇప్పుడు ఒక 20 వరకు ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ అయ్యాయి. మిగతా ఇంకొక 60 లేని వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు సెకండ్ లిస్ట్ కూడా వచ్చింది.
సెకండ్ లిస్ట్ కూడా వచ్చింది.
అలాగా.
గ్రామంలో నిరుపేదలందరికీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి చల్లగుండ్ల శ్రీవిద్య గారు పోటీ చేస్తున్నారు. గ్రామంలోని మేము ఉన్న గ్రామంలో నాయకులు, ఈ గ్రామంలో నేను, నా పేరు బండి నాగేశ్వరరావు, మా మిస్సెస్ మాజీ సర్పంచ్గా చేసింది. అదేవిధంగా రేమెళ్ళ రమేష్ బాబు మాజీ సర్పంచి, ప్లస్ అరివికట్ల సుధీరు, ఈ వెంక, వీళ్ళందరూ నాయకత్వంలో చల్లగుండ్ల శ్రీవిద్య గారికి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఇక్కడ అందరం కలిసి ఈ యొక్క అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఆమె గెలిచిన వెంటనే గ్రామంలో ఉన్న మౌలిక వసతులు కల్పిస్తూ గ్రామంలో ఉన్న అన్ని రహదారులని, సీసీ రోడ్లు లేని రోడ్లకి, ప్లస్ డ్రైనేజీలు అన్ని వ్యవస్థని గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి సహాయ సహకారాలతో గ్రామంలో వీధి లైట్లు కానీ, డ్రైనేజీ కానీ, రేపు గ్రంథాలయం కానీ, గ్రామంలో ప్లస్ అంగన్వాడీ బిల్డింగులు కానీ, ఏది అవసరం వచ్చినా గౌరవ మంత్రి గారి సహాయ సహకారాలతో మా వేపకుంట్ల గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో నడిపించడానికి మా గెలిచిన సర్పంచ్ గారు కృషి చేయాలని ఉద్దేశంతో మేము ఈమె గారిని ఈ యొక్క వేపకుంట్ల గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ పెట్టాము. అదేవిధంగా గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు గెలిచిన వెంటనే మా గ్రామానికి రెండు చెరువులకు కూడా మన లిఫ్ట్ ద్వారా మా రెండు చెరువులకి నీళ్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మనకి బుగ్గవాగు నుంచి కూడా లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అవుతుంది. మంత్రి గారు గెలిచిన వెంటనే గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, అర్హులందరికీ రేషన్ కార్డులు, మళ్ళీ అర్హులైన అందరికీ విద్యుత్ 200 యూనిట్లోపు విద్యుత్ వాడే పేదవారందరికీ 200 యూనిట్లు ఫ్రీగా విద్యుత్ ఇవ్వడం జరుగుతుంది. సన్న బియ్యం అందించడం జరుగుతుంది. ఇంకా గౌరవ మంత్రివర్యుల సహాయ సహకారాలతో ఈ యొక్క గ్రామానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేయడంలో మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
సీరియల్ ఏది ఉందనేది వాళ్ళు చెప్పాలి.
ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి అంత
హ్మ్.
మనకి తిరిగి ఉండదు కదా.
ఓకే అన్నగారు, నేను చెప్పాను నేను.
అవునా?
అదే మీ మేనగోడలు.